Preview.
అటెండ్ కావడానికి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా సూచిస్తూ, మన సంస్థ ఎందుకు పుట్టిందో, దేనికోసం స్టార్ట్ చేసామో అందరికీ కూడా తెలిసిన విషయమే. నిన్న మొన్న సూర్యాపేటలో జర్నలిస్టులు అయితే ప్రతి జిల్లాలో ఓ లక్షల సంఖ్యలో అయితే లేదు, మహా అంటే 1000 2000 ఆ సంఖ్యలో ఉంటారు. వాళ్ళకి ఇవ్వడానికి ప్రభుత్వానికి మరి ఏమి ఇబ్బందో దాన్ని మన వాళ్ళు వాళ్ళ లేవనెత్తడం జరుగుతుంది. వాళ్ళ దృష్టికి ఆల్రెడీ మనం తీసుకెళ్ళడం జరిగింది. మొన్న నేను వాస్తవంగా భట్టి విక్రమార్క గారికి, సీఎం గారికి మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. మన సమస్యలను ఈ విధంగా పరిష్కారం చేస్తే భవిష్యత్తులో మీరు రాజ్య పరిపాలనలో కొనసాగడానికి అవకాశం ఉంటుంది. మీరు రాజ్య పరిపాలన రాకముందు మేము రాష్ట్ర మహాసభ పెట్టిన విషయాలతో పాటు ఆ సభకు సంబంధించిన వాళ్ళు పాల్గొన్న మరి మన పత్రికలో వచ్చిన అన్ని కూడా పేపర్ కటింగ్స్ పెట్టి వాళ్ళు పంపించడం జరిగింది. వాటిని వాళ్ళు చూసుకోవడం జరిగింది. మన పట్ల సానుకూల వైఖరి ఉంటుందనే ఆలోచనతోటే వారికి పంపించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మన సభకు సమావేశానికి వచ్చి మన సందేశాన్ని, మన సంఘానికి సందేశాన్ని ఇవ్వడం, ఆ సభలో మనం ఆ రోజు రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే, మీ ప్రభుత్వమే అని ఏకదాటిగా చెప్పిన సంఘం మన డెమోక్రటిక్ జర్నలిస్ట్ సంఘమే. ఇవాళ మనం చెప్పినట్టుగా వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మన సమస్యల పరిష్కారం కూడా మార్గం చూపిస్తారనేది నేను ఆశిస్తున్నాను. ఇవాళ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సంస్థ మనం స్థాపించుకున్నామో ఆ సంస్థ యొక్క లక్ష్యానికి అనుగుణంగా కార్యక్రమాలు తీసుకోవడంలో భాగంగా మొదటి సమావేశం మన పెద్దపల్లిలో జరుపుకోవడం, అక్కడ విజయవంతమైన తర్వాత ఇవాళ రెండోది మనం కరీంనగర్ జిల్లాలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. నిన్న మొన్న హైదరాబాద్లో కొందరు ప్రముఖులతోటి, జర్నలిస్టులతోటి మాట్లాడిన సందర్భంలో వాళ్ళు వ్యక్తం చేసిన ప్రధానమైన మాటలు ఏంటంటే, ఒక మంచి పని చేశారన్న, ఒక పిచ్చోన్ని బయటికి వెళ్ళగొట్టారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అది మంచి నిర్ణయం తీసుకున్నారు, ఆలస్యమైన మంచి నిర్ణయం తీసుకొని బయటికి వెళ్ళగొట్టడం చాలా సంతోషకర విషయం. ఉన్న సంస్థను ఇప్పుడున్న ఆ సంస్థలకు ధీటుగా తయారు చేసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉన్నది. జర్నలిస్టుల ఐక్యతను ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీపైన బాగుంటుంది. ఎందుకంటే పేరు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అని మనం పెట్టుకున్నాం కాబట్టి ప్రభుత్వం తీసుకుంటున్న జర్నలిస్టుల వ్యతిరేక నిర్ణయాలకు కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు పోరాటం చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఆ వైపు సభ్యులందరూ కూడా తయారు చేసుకుంటే బాగుంటుందనే ఒక సూచన మనకు గౌరవనీయులు సీనియర్ జర్నలిస్టు పాసం యాదగిరి గారు మనకు సూచన చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా మనం మన సమస్యలను పాలకుల దృష్టికి తీసుకెళ్తూ ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామనేది మన ముందున్నది. సంక్రాంతి తర్వాత రాష్ట్ర శాఖ, కేంద్ర కమిటీ శాఖ కలిపి మన సమస్యలను మన లెటర్ ప్యాడ్ మీద రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడానికి సిద్ధమవుతున్న సందర్భంలో మరి వాస్తవంగా ఇంకొన్ని జిల్లాల కమిటీలు పడి కనీసం ఒక 10-15 జిల్లాలు మనకు కమిటీలు పడి ఉన్నట్టయితే అధిక సంఖ్యలో కనీసం ఒక 50 నుండి 100 మంది సీఎం దగ్గరికి వెళ్ళే క్రమంలో మనం వెళ్తే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి ప్రోగ్రామును సంక్రాంతి తర్వాత తీసుకోవడం అనేది కొనసాగుతుంది. సంఖ్య లేకుంటే అక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా వీళ్ళ సంఖ్య లేదు, వీళ్ళు ఎక్కువ మంది కలిసి రాలేదు, కదిలి రాలేదనే ఒక సంకేతాన్ని, తప్పుడు సంకేతాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపు ఆలోచించి మనం ఆలస్యమైన మన సమస్యలను ఎకరువు పెట్టడానికి, పాలకుల దగ్గర తీసుకెళ్ళడానికి మనం మరి టైం ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. జిల్లాలో కూడా కమిటీలు వేస్తామన్న ఒక టైం ఇవ్వండి అని ఇందాకనే మాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న సమావేశానికి సంబంధించిన